కాలుష్య రహిత వినాయక బొమ్మల్ని కొలుద్దాం, పర్యావరణాన్ని చక్కగా ఉంచుకుందనే ఉద్దేశంతో చందన సిఎంఆర్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కలిసి మట్టి వినాయక ప్రతిమలను ప్రజలకు అందజేయడం జరుగుతుంది. ఇది గత 20 సంవత్సరాలుగా అందజేస్తున్నాం. ఈ బొమ్మలు ప్రతి ఏడాది మా 3 షోరూముల నుంచి 10,000 మందికి మట్టి వినాయక ప్రతిమలు అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణాన్ని పాడు చేసుకోకూడదు. ఎందుకంటే వీటిల్ని మనము నిమజ్జనం చేస్తాం. నిమజ్జనం చేసినప్పుడు వాతావరణ కాలుష్యం, జల కాలుష్యం జరిగి పశువులు, మనుషులు, జంతువులు, చేపలు అన్నిటికీ ప్రమాదం జరుగుతుంది. దాన్ని రక్షించుకునే దానికోసం మట్టి వినాయకులు కొలిస్తే మట్టి వినాయక ప్రతిమలని నిమజ్జనం చేసినప్పుడు ఆ మట్టి పిండి అన్నీ నిమజ్జనం చేసినప్పుడు అవి చేపలకి ఆహారంగా ఉంటాయి. మట్టి కూడా కరిగిపోయి అవి రైతులకి మంచి సత్తువ ఇస్తుంది అనే ఉద్దేశంతో, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి చందన సిఎంఆర్లు కంటిన్యూగా ఇలా విగ్రహాలు ఇచ్చి ప్రజలకి కొంచెం అవగాహన కల్పిస్తున్నాం. దీంతో ఈ మధ్య ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బదులు మట్టి వినాయక బొమ్మలు పెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మట్టి వినాయక బొమ్మలు పెట్టడం వల్ల కాలుష్య రహితం అయిపోతుంది, కాలుష్యం ఇబ్బంది కలగదు. అదే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టడం వల్ల అవి నిమజ్జనం చేసినప్పుడు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అందుకని దీన్ని ప్రజలకి అవగాహన కల్పించే ఉద్దేశంతో మట్టి బొమ్మలను అందజేయడం జరుగుతుంది. దీనికి సిఎంఆర్ చందనతో పాటు ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే పిల్లలకి నేర్పించాలనే ఉద్దేశంతో స్కూల్ పిల్లలకు, కాన్వెంట్ పిల్లలకి అందరికీ మా కాలుష్య రహిత బొమ్మలను తయారు చేసి ఇక్కడ ప్రదర్శన పెట్టమని చెప్పాము. ఇక్కడ ప్రదర్శనగా పెట్టున్నారు. వాటిలో సెలెక్ట్ చేసి వాటికి వాళ్ళకు కూడా బహుమతులు ఇస్తాం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మా షోరూమ్ ముందు వినాయకుడు, కాలుష్య రహిత వినాయకుడిని 20 అడుగులు, 15 అడుగులు, 30 అడుగులు బొమ్మలు తయారు చేసి పెట్టడం జరుగుతుంది. ఈ ఏడాది రుద్రాక్షలతో 20,000 రుద్రాక్షలతో 10 అడుగుల ఎత్తున వినాయకుని బొమ్మను తయారు చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ రుద్రాక్షల నిమజ్జనానికి ముందు విడదీసి ఇక్కడ వినియోగదారులకు, భక్తులకు అవి రుద్రాక్షలు అంటే అవి ఏంటంటే ఈ 4 రోజుల పాటు దేవుడు మనం పూజలు చేసుకుంటాం కాబట్టి పవిత్రత వస్తుంది. ఆ రుద్రాక్షల్ని అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే దాని లోపల ఉండే పదార్థాలన్నీ నిమజ్జనం చేసినప్పుడు ఎలాంటి జల కాలుష్యం జరగదు. ఇది ఏంటంటే లోపల వాడేది అరటి బదులు, అరటి బదులు ఊరికే దాంట్లో నీళ్ళలో ఇది అయిపోతుంది. అంతేకాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులు వేయడం వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. ఈ ప్రమాదాన్ని నివారించే దానికోసం ప్రజలకు అవగాహన చేసేదానికి మేము చేసే ఈ చిరు ప్రయత్నానికి ఆంధ్రజ్యోతి ఏబిఎన్ మాకు సహకరించడం ఆనందంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం మా చందన అధినేత శ్రీనివాసరావు గారు బయట ఊర్లో ఉన్నా కూడా వాళ్ళ డైరెక్టర్ ఒక సంతోష్ రామన్ వాళ్ళ అబ్బాయిని పంపించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం 3 షోరూంలో కూడా ఈ బొమ్మలు పంపిణీ చేస్తున్నాం. దీన్ని సహకరించిన ఆంధ్రజ్యోతి ఏబిఎన్ వారికి కృతజ్ఞతలు.
సార్, ఎలా ఉంది స్పందన?
అందరికీ నమస్కారం. చందనా బ్రదర్స్ సిఎంఆర్ షాపింగ్ మాల్ నెల్లూరు. ఇది వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుడిని పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉంది. కస్టమర్లు దీన్ని వినియోగించి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి మెటీరియల్స్తో వినాయకుడిని వాడకుండా మట్టితో చేసే వినాయకుడిని వాడి పూజించి దాన్ని నిమజ్జించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ కార్యక్రమం పాల్గొనడం? మీ ఫాదర్ చాలా రోజులు 20 ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
అది చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం నెల్లూరు ప్రజలకు ఇది చేయడం, మళ్ళీ మట్టి వినాయకులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కొత్త కాన్సెప్ట్తో దీన్ని ప్రమోట్ చేయడానికి మేము బయట ఇప్పుడు ఈసారి కూడా రుద్రాక్ష తో వినాయకుడిని పెట్టడం జరిగింది. సో ఇది ఒక మా దగ్గర నుంచి మా సోషల్ రెస్పాన్సిబిలిటీని పెంచి జనాలకి ఇంకొంచెం దగ్గరగా అవ్వాలని చెప్పేసి చేస్తున్న చిన్న
కిషోర్ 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 ఎక్కడ? కిషోర్.
ఎట్లా అండి సార్? సార్ అటు వెళ్ళండి వెనక్కి. ఆడు ఇస్తారంట పో.
అది బాగా వెనక్కి ఉంటే అందరూ.
స్వాగతం, సుస్వాగతం.
సార్, సార్, ఒకసారి చూడండి.
వినాయకుని యొక్క విగ్రహాలతో పాటు వ్రతకల్పనం పుస్తకం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు గ్రౌండ్ ఫ్లోర్లో ఉచిత వినాయకుని యొక్క విగ్రహాలు, మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం అనే కాన్సెప్ట్తో సిఎంఆర్ షాపింగ్ మాల్ వారు ఉచితముగా బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం అనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
స్టార్ట్ చేయి.